Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది మల్బరీ మొక్క చూడండి, చాలా హైట్లో వెళ్ళింది. నాకు హైట్లో వెళ్తే నేను అక్కడికి అలా ప్రూనింగ్ చేశాను. చేసిన తర్వాత చాలా బ్రాంచెస్ వచ్చాయి. అలా ఫ్రెష్గా మంచిగా ఎంత బ్రాంచెస్ వచ్చి మళ్ళీ అలా చిన్నగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి అలా వస్తున్నాయి చూడండి. చాలా చిన్నగా ఉన్నాయి, ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అది అన్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి దీనివి. మళ్ళీ మనం ఎప్పుడు అవి తీసుకున్న వెంటనే మనకి ఏ చెట్టు నుంచి అయినా కాయలు వచ్చిన తర్వాత ఆ కాయలు తెంపుకున్న తర్వాత మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత కంపల్సరీ. నేను ఈ సైజు కుండీలో పెట్టుకున్నాను, చాలా పెద్దది. ఫ్రూట్స్ మొక్కలకి కొంచెం మనం పెద్ద సైజు కుండీయే పెట్టుకోవాలి. అందులోనే సీతాఫలం గింజ, ఇది చాలా అన్సీజన్లో వచ్చింది, బాగుందని నేను అక్కడ సీడ్స్ వేస్తే అది కూడా వచ్చింది. ఇది కూడా చాలా పెద్ద సైజు కుండీయే. ఆ కుండీలో కూడా నేను సీతాఫలం మొక్క పెట్టుకున్నాను. ఇది నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. అక్కడ చాలా దొడ్డుగా అయింది చూడండి. మనకి ఎప్పుడు ఫ్రూట్స్ మొక్కకి చాలా పెద్ద కుండీలో పెట్టుకోవాలి. ఇగో దీనికి కూడా ఫ్రూట్స్ వచ్చాయి, చాలాసార్లు కోసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఈ మొక్క కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా చాలా ఫ్రూట్స్ తీసుకున్నాను నేను దీని నుంచి. మనకు ఒక్కసారి పెట్టి ఒక 1 ఇయర్ మనం మొక్క కేర్ తీసుకొని మళ్ళీ ఆ తర్వాత ఫ్రూట్స్ తీసుకొని ప్రూనింగ్ చేసి మళ్ళీ ఏదో ఒక దానికి పోషకాలు ఇస్తూ ఉంటే మనకి ఎప్పుడు ఫ్రూట్స్ ఇస్తూనే ఉంటాయి. సీజన్తో పని లేకుండా కూడా వస్తూ ఉంటాయి మనకి. నాకైతే సీతాఫలం సీజన్తో పని లేకుండా వస్తూ ఉంటాయి, సీజన్లో ఎక్కువగా వస్తాయి. చూడండి ఇప్పుడు కూడా ఎంత ఫ్లవరింగ్ ఉందో. సీతాఫలంలో 3-4 వెరైటీలు ఉన్నాయి నా దగ్గర. చాలా స్వీట్గా ఉంటాయి ఇవి కూడా. ఇవి ఎన్ఎంకే సీతాఫలంది. ఇదేమో టేబుల్ ఆరెంజ్. ఇది కూడా 20 లీటర్ బకెట్లో పెట్టాను. చాలా మంచిగా వస్తున్నాయి, అలా గుత్తులు గుత్తుల్లాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత గుత్తుల్లాగా. ఒకే దగ్గర 10-12 కాయలు వస్తాయి మనకి. సేమ్ ఆరెంజ్ లాగే ఉంటుంది, కొంచెం చిన్నగా ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది మనకి. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇది కూడా అంతే, మనం ఇవి ఫ్రూట్స్ రాగానే హార్వెస్టింగ్ చేసుకున్నాక మనం మొత్తం ప్రూనింగ్ చేసుకోవాలి. చేసుకుని దానికి కావాల్సిన ఏదైనా ఆర్గానిక్గా మనం ఇస్తే అది మనకి మళ్ళీ ఫ్రూట్స్ ఇస్తుంది. మనం ఇచ్చిన దానికంటే ఎక్కువనే మనకి ఫ్రూట్స్ ఇస్తుంది. మనం ఏం లేదు, మన కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ని అంతా మనం ఒక దగ్గర వేసి ఇవ్వడమే దానికి. ఇది కూడా 20 లీటర్ బకెట్లో పెట్టాను. అంజీరా, ఇది అంజీరాలో కూడా 2-3 వెరైటీలు ఉన్నాయి. ఇది నార్మల్ వెరైటీయే అంజీరా. ఇది కూడా చాలా హైట్ పెరుగుతూ ఉంటే అక్కడికి ప్రూనింగ్ చేశాను. చేస్తే సైడ్ బ్రాంచెస్ అలా బ్రాంచ్ వచ్చి మళ్ళీ అలా ఫ్లవర్ స్టార్ట్ అయ్యి మనకి అంజీరాకి ఫ్లవరింగ్ కనిపించదు, ఇలా కాయనే కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది, స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా వస్తున్నాయి. ఆకు మధ్యలో మనకి ఆకు ఎక్కడి నుంచి వస్తుంటుందో అక్కడి నుంచి మనకి కాయలు కనిపిస్తూ ఉంటాయి. అదిగో అలా ఆకు మధ్యలో నుంచి మనకి ఫ్రూట్స్ వస్తాయి. ఇది కూడా 20 సైజు నంబర్ కుండీలో ఇది ఒక వెరైటీ సీతాఫలం. ఇది కూడా ఇక్కడ కటింగ్ చేశాను. చేసిన తర్వాతే మళ్ళీ మనకి సైడ్ బ్రాంచెస్ అన్నీ వచ్చి మళ్ళీ ఇక్కడ ఇలా ఫ్లవర్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది దీనికి. ఇంతకుముందు కాయలేం రాలేదు నాకు, ఇది ఫస్ట్ టైం. ఇప్పుడు దీని పండు ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. ఇది ఇప్పుడే ఫస్ట్ టైం. ఇది కూడా మనకి చాలా బాగుంటుందని చెప్పాడు నర్సరీ అతను. ఇది డ్రాగన్ ఫ్రూట్. నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఒక్క కొమ్మనే ఉండే, ఆ తర్వాత ఇలా ఇంత పెద్దగా పెరిగింది, నాకు వచ్చింది. అది మనం కర్ర సపోర్ట్ పెట్టి అలా కట్టాను నేను. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, వస్తుంది ఇంకా మనకి ఇక కాయలు స్టార్ట్ అవుతాయి. మనం ఒక్కటి తెచ్చుకున్నాం అనుకో, ఈసారి ఇప్పుడు ఫ్రూట్స్ వచ్చినాక అవన్నీ కటింగ్ చేసి మళ్ళీ మనం సైడ్కి చాలా పెట్టుకోవచ్చు. ఇది డ్రాగన్.